నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో నెల్లూరు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగూరు నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, జనసేన నాయకులు పావుజెన్ని చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. నెల్లూరు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా మనుబోలు శ్రీధర్ రెడ్డి, వైస్ చైర్మన్ గా రాపూరు చంద్రశేఖర్లతో పాటు మరో 13 మంది డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెటింగ్ కమిటీ లాభదాయకంగా ఉండేందుకు కృషి చేయాలని మార్కెటింగ్ కమిటీ సభ్యులతో మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నాకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నింటిలో ముందున్నాడని, నెల్లూరు రూరల్ను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 200 కోట్లతో అభివృద్ధి చేశారని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. యువ నాయకుడు నారా లోకేష్ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసిన అభివృద్ధిని ప్రశంసించాడని మంత్రి అన్నారు. నెల్లూరు మార్కెటింగ్ కమిటీ గౌరవం పెంచే విధంగా కమిటీ సభ్యులు పనిచేయాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ కార్యకర్తల గురించి ఆలోచించే నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. అది అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ కావచ్చు, నాన్ అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ కావచ్చు. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి ఒక్క ఇండస్ట్రీ రాలా, ఉన్న వెళ్ళిపోయినాయి. అనేక ఇండస్ట్రీ వెళ్ళిపోయారు అటు చెన్నై, కర్ణాటక, హైదరాబాద్. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకంతో యువనాయకుడు లోకేష్ గారు అనేక దేశ విదేశాలు తిరుగుతూ ఎంతోమంది పెట్టుబడిదారులను పిలిపిస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక ఇండస్ట్రీస్ వచ్చేదానికి సుగమమైంది. అయితే ఒక ఇండస్ట్రీ పెడితే వెంటనే ఇన్కమ్ రాదు. ఇండస్ట్రీ పెట్టాలంటేనే కొన్ని ఇండస్ట్రీస్ 1 ఇయర్ పడతాయి, కొన్ని 2 సంవత్సరాలు, కొన్ని 3 సంవత్సరాలు, కొన్ని 4 సంవత్సరాలు. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఎక్కువ ఇండస్ట్రీస్ రావాలా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా, రాష్ట్ర ఆర్థిక స్థితి పెరగాలి, రాష్ట్రంలో ప్రజలకు సంక్షేమం చేయాలి, అదేవిధంగా డెవలప్మెంట్ చేయాలి. సంక్షేమము, డెవలప్మెంట్ రెండు కళ్ళుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఆ డైరెక్షన్లో ఈరోజు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ మన నెల్లూరు రూరల్ సిటీ తీసుకుంటే ఈరోజు రెండిట్లో శ్రీధర్ రెడ్డి గారు మాకంటే చాలా ఫాస్ట్గా పరిగెత్తుతున్నారు. నిజం చెప్పాలంటే ఆయన 200 కోట్లు పైగా వర్క్స్ బిల్ చేశాడు. నేను ఇంకా పిలవలే. ఈరోజు నాకంటే ఆయన చాలా ఫాస్ట్గా పరిగెత్తుతున్నారు. ఆయన నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఈ మధ్య లోకేష్ గారు కూడా అప్రిషియేట్ చేశారు శ్రీధర్ రెడ్డి గారిని. ఖచ్చితంగా నెల్లూరు కార్పొరేషన్ మున్సిపల్ శాఖ మంత్రిగా కార్పొరేషన్ మొత్తాన్ని 54 డివిజన్ డెవలప్ చేస్తాం. అదేవిధంగా సిటీ రూరల్ ఆల్రెడీ అమృతలో కూడా అమృత్లో కూడా రూరల్కి దాదాపు 350 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేస్తుంది. ఈ నెలాఖరు లోపల టెండర్స్ కూడా వస్తాయి నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో. అది కూడా వస్తే అనేక వర్క్స్ దాదాపు 350 కోట్లు పైగా వర్క్స్ టేకప్ జరుగుతాయి. ఈ విధంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ 2014-19లో ఎలాగా చేశామో ఆ విధంగా చేస్తాను మీ అందరికీ తెలియజేస్తున్నాను. 2014-19లో దోమలు లేని నగరం చేయడానికి, ప్రతి ఒక్కరికి తాగటానికి చక్కటి నీరు ఇవ్వటానికి, సోమశిల నుంచి నీరు తేవటానికి 1100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు. 940 కోట్లు అప్పుడు 54 డివిజన్లు ఖర్చు పెట్టాం. ఒక 160 కోట్లు మిగిలిపోతే గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని ఆపేసింది. ఆ 160 కోట్లు పనిచేయరా, ఆ పని చేసేస్తుంటే ఈరోజు 54 డివిజన్లో స్వచ్ఛమైన వాటర్ ఉండేది, అన్నీ అండర్ గ్రౌండ్ డ్రైన్ అయిపోయిండేది, ఎక్కడా దోమలు లేని నగరం అయ్యేది. కానీ మా మీద కోపంతో ఆపేశారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు అడిగాను, ఖజానా డబ్బులు లేనందువల్ల కొంత టైం తీసుకొని మొన్నే శాంక్షన్ చేశారు. 165 కోట్లు శాంక్షన్ చేశారు. ఆ అమౌంట్ కూడా ఈరోజు కమిషనర్ అకౌంట్కి వచ్చింది. త్వరలో ఆ రెండు వర్క్స్ టేకప్ చేస్తారు. డిసెంబర్ కల్లా 54 డివిజన్లో ప్రతి ఇంటికి చక్కటి వాటర్ ఉంటుంది, సోమశిల నుంచి వచ్చే వాటర్. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా 54 డివిజన్లో 1 ఇయర్లో కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ మరొకసారి ఈ కమిటీ చైర్మన్ గారికి, శేఖర్ గారికి మరియు వాళ్ళ కమిటీ వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు చేస్తూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.